అది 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 ఉండాలి. వీళ్ళు ఉన్నారు ఇక అధికారం రాగానే జబ్బలు కొట్టుకుంటున్నారు. కాంగ్రెస్ హామీలకు 300 రోజులు, సీజన్ ముగిసిన రైతు భరోసా ఇయ్యలే, 2 లక్షల రుణమాఫీ రైతులకు దక్కలే, ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ తూచ్, 5 లక్షల విద్యా భరోసా కార్డు మాయమయ్యే, వృద్ధాప్య దివ్యాంగ పింఛన్లు పెంచలే, మహిళలకు ఇస్తామన్న 2500 ఇవ్వలే, కాంగ్రెస్ మేనిఫెస్టోలో 6 గ్యారంటీలు 13 హామీలు అసంపూర్తిగా మిగిలిపోయినాయి. అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి మీ అందరికీ ఒక్క మాటలో చెప్తా, గుర్తుపెట్టుకోరి. ఇది రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీరేందంటే తీయటి మాటలు చెప్పిరు, 420 హామీలు ఇచ్చిరు. అధికారం చేపట్టిన 100 రోజులలో హామీలు అమలు చేస్తామన్నారు. దేవుళ్లపై ఒట్లేసీలు పాలనా పగ్గాలు చేపట్టి 300 రోజులైన హామీలను పట్టించుకోపోవడం లేదు. ఇది రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీరు. మహిళలు, బీసీలు, నిరుద్యోగులు, ఉద్యోగులు, రైతులు, ఉద్యమకారులు, ఆటో డ్రైవర్లు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, కులవృత్తులు ఇలా సబ్బండ వర్గాల ప్రజల ఓట్లతోని దృష్టిలో పెట్టుకుని 420 హామీలను మేనిఫెస్టో చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఇప్పుడు ఏం చేసింది? చిచి తుతు ఏ మేనిఫెస్టో ఏయ్ ఏయ్ పక్కన పెట్టు మేనిఫెస్టో అంటారట. నిజంగా గాంధీ భవన్లో ఒక సమావేశం జరుగుతా, అది పక్కన పెట్టరా నాయన, ఆయనకి దండం పెడతా అంటారట. వాళ్ళ మేనిఫెస్టో వాళ్ళ చూస్తేనే చిరాకు లేచిందంటే వాళ్ళు ఎన్ని దొంగ హామీలు ఇచ్చి ఉండాలి. అవో గట్లున్న తెలంగాణ పరిస్థితి. మీ అందరూ చెప్తున్నా కదా తెలంగాణ ప్రాంత బిడ్డలరా, కాంగ్రెస్ ఏం చేయదు. నాటి బషీర్బాగ్ కాల్పులను మళ్ళీ తీసుకొస్తుంది, నాటి ఉద్యమకాలను మళ్ళీ తీసుకొస్తుంది, మళ్ళీ అరెస్టులను తీసుకొస్తుంది, మళ్ళీ హుక్కుపాదాన్ని మోస్తుంది. మనందరం కలిసి దాన్ని బొంద పెడతాం, పీడ విరగడైపోతుంది. ఇక శాశ్వతంగా ఈసారి ఇత్తనం కూడా లేకుండా చేయాలి. ఇక నేను చెప్తున్నా కదా, ఇక తెలంగాణ కాంగ్రెస్లో మళ్ళీ ఇత్తనం కూడా లేకుండా చేయాలి. నేను చెప్తున్నా కదా, మళ్ళీ ఇంకా లొల్లి ఉండద్దు. ఇక ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని గెలిపియాలి, వీళ్ళని ఉండద్దు. ఇక చూడుర్రి, మీరు గీ చూలే కదా, ఈ చిత్రం చూడాలి. కాషాయ కాంగ్రెస్ ముఖ్యమంత్రి బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్లాన్ను అమలు చేస్తున్న రేవంత్. బీజేపీ ఆర్ఎస్ఎస్ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి కాషాయ కండు. బాగుంది బాగుంది, మంచిగా ఉన్నాయి. ఇట్లా ఇట్లా బొట్టు సూపర్. ఏ బాగున్నాడా ఇవాళ ముఖ్యమంత్రి. ఇక చూడు బీజేపీ ముఖం ఇట్లా ముఖంలో ఉట్టి కళ కళ కనబడతలేదు. ఇగో భారతీయ జనతా పార్టీకి నేను పోతున్నా అన్నట్టున్నాడు. యాస్టీజ్ అట్లనే ఉన్నాడు అనుకోర్రి. ఒకసారి చూడుర్రి. మైనార్టీ వర్గంపై కక్ష కట్టినట్టుగా ఇండ్ల కూల్చివేత, మూసీ బెల్ట్లో పెద్ద ఎత్తున ముస్లింల ఇల్లు, ఆ వర్గంపైనే కక్ష కట్టిన సర్కార్ వ్యవహారం, సీఎం వ్యవహారంపై ఢిల్లీ పెద్దలకు రిపోర్ట్. బుల్డోజర్ సంస్కృతికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా రాహుల్ ప్రచారం. హైదరాబాద్లో బుల్డోజర్ సంస్కృతికి ఆజ్యం పోసిన Congress CM Revanth Reddy. Right wing politics ను పార్టీలోకి ప్రవేశం. రేవంత్ రెడ్డి తీరుపై పార్టీ వర్గాలలో ఆందోళన. బుల్డోజర్ సంస్కృతికి హైదరాబాద్ పాత బస్తీలో ఆజ్యం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. బుల్డోజర్ రాష్ట్ర రాజకీయాలలో ప్రకంపనలు సృష్టిస్తుంది. ఆ ఇనుప చక్రాల కింద పేదల గూళ్ళు నలిగిపోతా ఉంటే అధికార హోదాల మధ్య పెద్దల రాజభవనాలు వెలిగిపోతున్నాయి. ఈ బుల్డోజర్ సంస్కృతి ఉత్తరాదిన ఎక్కువగా ఉంది. బీజేపీ నేతృత్వంలోని ఉత్తరప్రదేశ్లో పురుడు పోసుకుంది. ఓ వర్గాన్ని టార్గెట్ చేసినట్లుగా ఉండే బుల్డోజర్ కల్చర్ తాజాగా హైదరాబాద్ నగరానికి పాకింది. ఆర్ఎస్ఎస్ బీజేపీ వారసత్వాన్ని పురికిపుచ్చినట్టుగా కనిపిస్తుంది. సీఎం రేవంత్ తెలంగాణలో కూడా బుల్డోజర్ సంస్కృతిని పెంచి పోషిస్తున్నాయి. మూసీ పరివాహక ప్రాంతాలలో ఇండ్ల కూల్చివేత నేపథ్యంలో ఇదే చర్చ జరుగుతుంది. ఒక వర్గానికి చెందిన వారి ఇండ్లను మాత్రమే ఎక్కువగా కూల్చేయడంతో బీజేపీ ఆర్ఎస్ఎస్ ఫార్ములాను సీఎం రేవంత్ రెడ్డి పర్ఫెక్ట్గా అమలు చేస్తున్నారని పలువురు అంటున్నారు. ఇక ఈయన సంస్కృతి ఏం తెలుసా, హైలైట్ ఏం తెలుసా, ఈ కాంగ్రెస్లో లొల్లి. ఇక్కడనేమో సంగారెడ్డికి సంబంధించిన జగ్గారెడ్డి లొల్లి ఎత్తాడు, దానం నాగేందర్ లొల్లి ఎత్తాడు, మధు యాష్కి లొల్లి ఎత్తాడు, మళ్ళా ఇంకా ఇంకా కొంతమంది లొల్లి చేస్తారు. ఇక పర్సనల్ లొల్లి ఎందుకు కానీ మనకు చెప్పిన వాళ్ళు వద్దు కానీ. ఇక ఇక్కడ దేశవ్యాప్తంగానేమో వీళ్ళ కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ బుల్డోజర్ల మీద లొల్లి ఎత్తాడు, కానీ వీళ్ళు మాత్రం బుల్డోజర్లు ఎత్తారు. ఏమి నీతులు చెప్తున్నారయ్యో ఓ రాజకీయ నేతలారా, వీళ్ళే అబద్ధాలకు కేర్ ఆఫ్ అడ్రస్ వీళ్ళు. నేను చెప్తున్నా కదా, వీళ్ళంత నీచ నికృష్టమైన పరిపాలన నా జిందగీలో నేను చూడలే, చూడబోను కూడా, రానివ్వను కూడా. నేను చెప్తున్నా కదా, ఎవడైనా రేపు పొద్దుగాల కొత్త ప్రభుత్వం ఏర్పడితే ఎమ్మెల్యే తప్పు ఎత్తే బాజాప్తగానే ఇంటికి పోయి లైవ్ పెట్టుడేగా, రాజీనామా 24 గంటలలో చేపించుడే, మంది మార్బలం అంగబలం ఆర్థిక అన్నీ ఎన్కేసుకొని పోవుడే. ఇక ఊకునేది లేదు. గింత నీచమైన ప్రభుత్వాన్ని చూసినాక ఇంకా దీన్ని గద్దె దించడానికి కూడా చర్చలు నడుస్తున్నాయి చాలా వరకు కూడా. ఏంది అంటే వీళ్ళ పార్టీలో ఈయనను గద్దె దించడానికి రంగం సిద్ధం చేసిళ్ళు. నాకు తెలిసి బహుశా డిసెంబర్ తర్వాత ఏదైనా జరగవచ్చు అనేది అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమో ఏం కథనో తెలియదు. కానీ వీళ్ళ అగ్రనేతనేమో బుల్డోజర్ మీద పోరాటం చేస్తాడు. పాపం ఈయన మాత్రం ఏం చేస్తాడంటే బుల్డోజర్ను పక్కన పెట్టి పూర్తి స్థాయిలో ఇక్కడ తెలంగాణలో ఏదో కక్ష కట్టినట్టుగా. మరి తెలంగాణలో అధికారం అయిన తర్వాత ఈయన తెలంగాణలో ఉంటాడు కానీ పాకిస్తాన్కి అయితే పోడు కదా, చైనాకైతే పోడు కదా, ఆఫ్ఘనిస్తాన్కి అయితే పోడు కదా, చెప్పలేం పోయినా పోతాడు ఈయన. ఈయన మీద ఉన్న తిరుగుబాటు మామూలుగా ఉంటుంది అనుకుంటున్నారా? పాపం నేనేమంటున్నానంటే ఈయన కాషాయ ముఖ్యమంత్రిగా కండువ కప్పుకోబోతున్నాడట మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. ఢిల్లీ పెద్దలకు ప్రతిసారి రిపోర్ట్ చేయడం, వాడు చెప్పింది నేనేంద్ర, నా మాట ఎవరు దేక్తలేడు అనే అసంతృప్తిలో ఉన్నాడు. ఇంకొకటి ఏంటంటే ముస్లింలను ఎందుకు టార్గెట్ చేసిండో నాకైతే అర్థమైతలేదు. ఇప్పుడు హిందూ ముస్లిం బాయి బాయి అన్నట్టుగా ఉన్నది, దాని తర్వాత ఏమన్నా చేద్దాం అనుకుంటుండ ఆయనే. అంత క్వశ్చన్ మార్క్ పరిపాలన అయిపోయింది. ఈయన పరిపాలన చూస్తేనే నాకు చిరాకులేస్తుంది, నిజంగా చెప్తున్నా. ఒక జర్నలిస్ట్గా కాదు, ఒక సామాన్యుడిగా చెప్తున్నా, ఆయన పరిపాలన చూస్తేనే నాకు కంపురం లేస్తుంది. సోషల్ మీడియాలో ఒక మ్యాప్ వైరల్ అవుతుంది. ఆ మ్యాప్ ప్రకారం కనుక మార్క్ చేస్తే మూసీ ప్రక్షాళనలు భారీ